హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు village andaalu YouTube channel. Friends, ఇక్కడ మా దగ్గర ఒక మాకు తెలిసిన అతను కొత్తగా నాటుకోళ్ళ ఫామ్ పెట్టాడు ఫ్రెండ్స్. మనం ఒకసారి మనకున్న డౌట్స్ కొంచెం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇటు చూస్తే ఒక యువ రైతు, పేరు వచ్చేసి మహేష్ అండి. చూడండి ఇటు వస్తున్నాడు, మనం ఆయన డౌట్స్ అని అడుగుదాం. ఓకే ఓకే నమస్తే మహేష్ గారు.
చెప్పండి సార్.
మీరు మాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి మా సబ్స్క్రైబర్స్కి, మాకు వాళ్ళ తరపున నేను కొన్ని మిమ్మల్ని అడుగుతానండి.
అడగండి సార్, చెప్పండి.
ఇవి మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి పిల్లలు?
అనంతపురం అండి.
అనంతపూర్ నుంచి తీసుకొచ్చారా? మీకు పిల్ల వచ్చేసి ఎన్ని రోజుల పిల్ల తీసుకొచ్చారు?
వన్ డే బిల్ ఇచ్చిందండి మాకు.
వన్ డే పిల్ల. అంటే మీకు ఎన్ని రోజుల పిల్ల ఇచ్చారండి? One day one day పిల్ల తీసుకొచ్చారు.
One day అండి.
మీకు పిల్ల వచ్చి ఎంత పడ్డాయి సార్?
బిల్ వచ్చి మాకు వన్ డేది ఫార్టీ ఫైవ్ రూపీస్ ఇచ్చారు.
ఫార్టీ ఫైవ్ ఇచ్చారు.
అవును.
ఓకే, మీకు ట్రాన్స్పోర్ట్ వాళ్ళే ఇచ్చారా మీకు, లేకపోతే మీకు ఏమైనా ఛార్జ్ చేశారా మీ దగ్గర నుంచి?
ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఇచ్చారండి మాకు. వన్ డే పిల్ల కాబట్టి ఫార్టీ ఫైవ్ పడ్డాయి కానీ ట్రాన్స్పోర్ట్ కలుపుకొని వాళ్ళు ఇచ్చేసారు.
అంటే మీరు వన్ డే పిల్ల వాళ్ళు ఇస్తే మీరు బ్రూడింగ్ అవి మీరు వ్యాక్సినేషన్ మీరే చేసుకున్నారా సార్, లేకపోతే ఏమన్నా టెక్ మీరే చేసుకున్నారా?
అవును, మేమే చేసుకు మేమే చేసుకున్నామండి.
మీరు ఏమేమి వ్యాక్సిన్ వేశారు సార్?
మేము వన్ వీక్లో అది లసోటా వేసామండి. మళ్ళీ ఫోర్టీన్ డేస్ తర్వాత గంభీర్ వేసామండి. ట్వంటీ ఫైవ్ డేస్లో అయిపోయింది. ఆ తర్వాత మేము అవి కొన్ని దానికి సంబంధించిన ప్రోటీన్స్ సంబంధించి కొద్దిగా బూస్టర్స్ చేసామండి.
అంటే మీరు అంటే వన్ వీక్లో మీరు లసోటా ఇచ్చారు, ఫార్టీన్ డేస్లో గంబోరా ఇచ్చారు, తర్వాత బూస్టర్ డోసులు ఇచ్చి మొత్తానికైతే ట్వంటీ వన్ డేస్లో మీరే వ్యాక్సినేషన్ చేసుకున్నారు.
అవునండి.
ఓకే, మరి ఫీడు మీకు ఫీడ్ ఇప్పుడు ఎంత ఇస్తున్నారు సార్? మీకు ఫీడ్ అసలు ఎట్లా పడుతుంది, ఫీడ్ ఎట్లా ఇస్తున్నారు, అసలు ఏ ఫీడ్ వాడుతున్నారు?
ఫీడ్ ఫీడ్ అంటే మేము ఇప్పుడు ఇంతకుముందు కంపెనీ ఫీడ్ తీసుకొచ్చామండి.
ఓకే
ఇంకా వచ్చేసి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ పడింది పడింది. ఇప్పటికి మేము దీనికి ఒక ఏడు క్వింటాలన్నర వేసామండి ఇప్పటికి.
ఓకే
ఇప్పుడు ఒక్కొక్కటి వచ్చి హాఫ్ కేజీ దాటింది. సెవెన్ ఫైవ్ గ్రామ్స్ అండి. ముప్పావు కిలో ఉంది ఒక్కొక్కటి.
okay seven fifty grams వరకు మీకు గ్రోత్ వచ్చింది.
hundred grams గ్రోత్ వచ్చిందండి.
ఓకే, మనకి ఇప్పుడు మోర్టాలిటీ ఏమన్నా వచ్చిందా అండి మీరు ఈ ట్రాన్స్పోర్ట్ అంటే చిక్ తీసుకొచ్చేటప్పుడు?
ఏం రాలేదండి.
అంటే ఏం జీరో మోర్టాలిటీ. ఓకే, అంటే ఇప్పుడు మీకు ఇప్పుడు మీరు ఎన్ని పిల్లలు తీసుకున్నారు సార్?
మేము ఒక నైన్ హండ్రెడ్ తీసుకున్నామండి. థౌజండ్ కానీ ఒక హండ్రెడ్ అటు ఇటు రాగా కొన్ని చనిపోయినాయి.
నైన్ హండ్రెడ్
నైన్ హండ్రెడ్ అయితే కౌంట్ ఉన్నాయి. థౌజండ్కి
ఓకే, అంటే మీరు థౌజండ్ తీసుకున్నారు, మీకు ఇప్పుడు ఈ రోజుకి వచ్చేసి నైన్ హండ్రెడ్ మీకు సర్వైవ్ అయినాయి, ఒక హండ్రెడ్ మోర్టాలిటీ వచ్చినాయి.
ఉన్నాయి. ఓకే, ఉన్నాయి. అవునవును.
ఓకే ఓకే సార్, అంటే ఇప్పుడు మీరు ఈ ఈ ఫీడు డైలీ ఎన్ని టైమ్స్ ఇస్తారు సార్?
పొద్దుట ఇస్తాం.
ఉమ్.
మార్నింగ్ ఇచ్చి షెడ్ ఉంటే షెడ్లోకి వెళ్ళి మార్నింగ్ ఒక సెవెన్ ఓ క్లాక్ లోపు ఇస్తామండి.
ఉమ్.
ఇచ్చి మధ్యాహ్నం టైంలో అట్లా మామూలుగా village చిన్న అది నార్మల్గా ఏమైనా ఇది చిన్న చిన్న అది ఈ ఉంటుంది కదండి, గడ్డి అదొకటి సుబాబు అదొకటి పెట్టి ఇస్తాము.
గడ్డి. ఓకే
మళ్ళీ ఈవినింగ్ టైంలో మళ్ళీ ఒకసారి నాలుగు గంటలకు ఇస్తామండి. ఇప్పుడు
ఓకే ఫ్రెండ్స్, మీరు చూడండి, మనకి సార్ వచ్చేసి మనకు ఈ, ఆ, పొద్దున సెవెన్ సెవెన్ థర్టీ వరకు మీరు చూస్తున్నారండి షెడ్. మనకి గ్రీన్ నెట్ బ్యాక్లో ఉంది. ఆ షెడ్ నుంచి మనకు సిక్స్ సెవెన్ వరకు బయటకు ఇడిచేసి, ఆ పొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, ఈవినింగ్ ఒకసారి మనకు త్రీ టైమ్స్ ఫీడ్ ఇస్తారంట. బయట మనకు వచ్చేసి ఈవినింగ్ సిక్స్ సెవెన్ వరకు ఉంచుతారా సార్? ఫైవ్ వరకు లోపలికి పంపిస్తారా?
ఫైవ్ వరకు పంపిస్తామండి.
పంపిస్తారా? అంటే మీరు మొత్తానికి మనకి ఇప్పుడు ఈ ఫీడ్ కాకుండా లోకల్లో ఉండే గడ్డి అవి కూడా వాడుతున్నారు అంటారు.
అవునవును, పడుతున్నామండి.
Okay okay sir. Okay sir, ఇది గ్రోత్ ఒకసారి ఎట్లా ఉందో మీరు చూపిస్తారా సార్?
చూడండి చూడండి ఇది మినిమం సెవెన్ ఫైవ్ గ్రామ్స్ ఉంటుంది, ముప్పై కిలో ఉంటుందండి.
ఉమ్. ఉమ్.
ఒకటి హాఫ్ కేజీ దాటింది ఒకటి.
అంటే మనకు ఇప్పుడు ఎన్ని రోజులకు మనకి ముప్పావు కిలో అంటే సెవెంటీ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చిందండి సైజు?
ఇది సిక్స్ ఫైవ్ డేస్ అవుతుందండి.
Sixty five days.
అవునండి.
Okay sir. ఆ, ఓకే సార్, మాకు సబ్స్క్రైబర్స్ కోసం మీరు మీ విలువైన సలహాలు ఇచ్చినందుకు thanks అండి. Okay sir.
Okay అండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.